பிரேஸ்தலால் மதமாய நதி நாயேசு பிரேமா மரபுரா நிதி தன்றி பிரேமா மதுரமாய் நதி நாயேசு பிரேமா மரபுரா நிதி தன்றி பிரேமா மருவலிதி యేసు ప్రేమ మరువలేనిది నిధి నాయని ప్రేమా మధురాతి మధురం నా ప్రేని ప్రేమ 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 ప్రేమా నాయ ప్రేమ ప్రేమ ప్రేమా నా యేసు ప్రేమా మధురమైనది యేసు ప్రేమా మరపురానిది నా తండ్రి ప్రేమా इहलो काशलो अन्धुरैतिनि नी सन्निधि विडचि नीकूरमैतिनि इहलो काशल अधुरलनैतिनि सन्निधि विडचि नीकूरमैतिनि चलनीरमुतो नी पिलचि च నన్ను నీవు పిలచి నీలో నన్ను నిలిపిన నీ ప్రేమ మధురం ప్రేమా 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 యేసు ప్రేమ మధురమైనది యేసు ప్రేమ మరపురానిది तनरि प्रीमा मरुवलेनि दी न యేసుని ప్రేమ మధురాతి మధురం నా ప్రియుని ప్రేమ పర్వతములు తొలగిన మెట్టలు గతి తప్పిన ఎగసిపడే అలలతో కడలే గర్జించిన పర్వతములు తొలగిన మెట్టలు గతి తప్పిన పడే అలలతో కడలే గర్జించిన మరణపూ ఛాయలే దరిచేరనీయక మరణపూ ఛాయలే దరిచేరనీయక కంగిట దాచినని ప్రేమ మధురము ప్రేమా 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 నాయ ప్రేమా మధురమైనది యేసు ప్రేమా मरपुरानिदि ना तन्त्रि प्रेमा मरुवलेनिदि येसुनि प्रेमा मधुराति मधुरं ना प्रियुनि प्रेमा నీ సిలువ ప్రేమతో నన్ను ప్రేమించి మార్గమును చూపి మన్నించి నీ శిలువ ప్రేమతో నన్ను ప్రేమించి మార్గమును చూపి మన్నించి ముల్లును విరచిన నాదే మరణపు విరచిన నా దేవా జీవమును నొసిన నీ ప్రేమ మధురం ప్రేమా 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 యేసు ప్రేమా మధురమైనది యేసు ప్రేమా மரபுராதி தன்றி பிரேமா மருவலி நி நாயீனி பிரேமா மருவலி நி நாயீனி பிரேமா மதுராதி மதுரம் நியுனி பிரேமா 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 Supreme, Prima, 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 Nai Suprema, Prema, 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 na Suprema, Nye Suprema, Nye Suprema. Hallelujah, praise the Lord.